కొత్తపల్లి గ్రామ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, మేధావి వర్గానికి, యువతకు, గ్రామంలో ఉండబడిన ప్రజలకు మా యొక్క విన్నపం, దయచేసి బాలు గుర్తుపై ఓటేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించండి. మీ గ్రామంలో ఉండబడినటువంటి సమస్యలను పరిష్కరించండి. దయచేసి చదువుకున్న మేధావి వర్గం, యువత, యువకులారా, ఒకటే డి కొత్తపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. మా పార్టీలో నిలబెట్టినటువంటి దందోలు సుమతి యాదగిరి గారు చాలా విద్యావంతులు, సౌమ్యులు, నిదానస్తులు. వారి యొక్క సేవలు మీరు ఉపయోగించుకోవడం కోసం వారికి బాలు గుర్తుపై ఓటేసి వారిని ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. దయచేసి ఆలోచించండి డి కొత్తపల్లి ప్రజలారా. గతంలో ఏ విధంగా గ్రామం ఉన్నది, 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడితే ఈరోజు ఏ విధంగా ఉన్నది మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నది. దయచేసి మా అభ్యర్థి చాలా ఓపికస్తుడు, నిదానస్తుడు, సౌమ్యుడు, విద్యావంతుడు. దయచేసి చదువుకునేటటువంటి యువతి యువతులారా, మేధావులారా, ఇంటలెక్చువల్లారా, దయచేసి మరొకసారి ఈ గ్రామ అభివృద్ధిలో మీ వంతుగా పాటుపడండి. ఖచ్చితంగా బాలు గుర్తుపై ఓటేసి మా అభ్యర్థిని గెలిపించండి. మీకు 24 గంటలు సదా మీ సేవలో వారు తోడై ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే. డి కొత్తపల్లి గ్రామ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, గత 5 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీకి మీ సంపూర్ణమైన మద్దతు ప్రకటించి సర్పంచ్ని గెలిపించిన క్రమంలో గ్రామంలో తిష్టా వేసి ఉన్న సమస్యల్ని ఈ 5 ఏళ్ల కాలంలో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ వ్యవస్థనైతేనేమి, వీధి లైట్లు అయితేనేమి, ఈరోజు గ్రామం అభివృద్ధి పదంలోకి తీసుకురావడంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కృషి ఎంతో ఉన్నదని మేము ఈరోజు సగర్వంగా చెప్పడానికి మీ ముందర కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా గత 30 సంవత్సరాల నుండి ఈ డి కొత్తపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం లేదు. ఆ గ్రామ పంచాయతీ భవనం కూడా ప్రజల సౌకర్యార్థం ఈరోజు అందుబాటులోకి తేవడం జరిగినది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామంలో సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా ప్రజలకు తాగునీరు సమస్య చాలా ఇబ్బందిగా గురవుతూ ఉన్నారు. ఈసారి దందోలు యాదగిరి సుమతి గార్ల బాలు గుర్తుపై ఓటేసి వాళ్ళను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా మేము ఈ గ్రామంలో ఉండబడిన మంచినీటి కొరతను పూర్తి స్థాయిలో దాన్ని పరిష్కరిస్తామని ఈ విధంగా మేము డి కొత్తపల్లి గ్రామ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 3 వాటర్ ప్లాంట్లను మేము మమ్మల్ని గెలిపిస్తే సంవత్సరం తిరగక ముందే ఎస్సీ కాలనీలో ఒకటి, బీసీ కాలనీలో ఒకటి, రోడ్డు దగ్గర ఉన్నటువంటి అక్కడున్న ప్రజలకు కూడా 3 వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి ఈ గ్రామంలో ఉండబడిన మంచినీటి కొరతను పూర్తిగా మేము నివారిస్తామని మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఉండబడిన ఇంకా అరకొర ఏదైతే సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ మురికి కాలువలు అయితేనేమి, ఏ రకమైన సమస్యలున్నా మా బాలు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించండి. మీకు 24 గంటలు దందోలు సుమతి యాదగిరి గారు మీకు సదా మీ సేవలో ఉంటారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ భవనంలో విద్యార్థిని విద్యార్థులకు వారి విద్యా అభివృద్ధికై ఖచ్చితంగా లైబ్రరీని ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం. అంతేకాకుండా పాఠశాల హై స్కూల్ ఏదైతే ఉన్నదో అక్కడ విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి అక్కడ ప్రహరీ గోడ లేకపోవడం వల్ల వారి భద్రత లోపం ఉన్నదనేసి మేము మా దృష్టికి వచ్చింది. ఆ ప్రహరీ గోడను కూడా పూర్తి స్థాయిలో నిర్మించి విద్యార్థుల భద్రతగా మేము పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి డి కొత్తపల్లి ఓటర్ మహాశయులారా, ఒకసారి మాకు అవకాశం ఇచ్చారు. మేము చేసినటువంటి అభివృద్ధి మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. మరొక్కసారి దందోలు సుమతి యాదగిరులకు అవకాశం ఇవ్వండి. మీకు ఇచ్చిన మాట ప్రకారం ఏ హామీని తూచా తప్పకుండా మేము నిర్వర్తిస్తామని, మా బాధ్యతను ఎప్పుడు ఖచ్చితంగా మేము పూర్తి స్థాయిలో నిర్వహించి మిమ్మల్ని మీ దగ్గరకు వస్తామని, ఖచ్చితంగా మీ ఆశీర్వాదాలు దందోలు సుమతి యాదగిరులకు అందించి బాలు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
మన ఓటు దందోలు సుమతి యాదగిరి గారి ఫుట్బాల్ గుర్తుకే. మన ఓటు దందోలు సుమతి యాదగిరి గారి ఫుట్బాల్ గుర్తుకే. జై తెలంగాణ.